Audio Jungle.
వేట నిషేధ సమయంలో ఎందుకు చేయాల్సి వస్తుంది అనేది కూడా మనందరం కూడా అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇటువంటి సమయంలో మరి గుడ్లు పెట్టేటువంటి సమయంలో వేటకు వెళ్తే కనుక ఆ మత్స్య సంపద అనేది భవిష్యత్తులో తగ్గిపోతే, అలాగే కొన్ని జాతులు కూడా అంతరించిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంలో మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుని వేట నిషేధాన్ని ఈ రెండు నెలల పాటు చేయడం జరుగుతుంది. అంటే ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ పద్నాలుగు వరకు, అంటే అరవై ఒక్క రోజుల పాటు నిషేధాన్ని చేయటం మనందరం కూడా చూసాం గతంలో నుంచి కూడా. అదే తరహాలో మరి వేట నిషేధ సమయంలో మత్స్యకార సోదరులందరూ కూడా ఇబ్బందులు పడకూడదనే లక్ష్యంతో గతం నుంచి కూడా ఆ వారికి ప్రభుత్వం తరపు నుంచి ఏదో ఒక చేయూత అనేది కొనసాగుతూ ఉంది. కాకపోతే మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో మరి ముప్పై ఐదు కేజీల బియ్యం నుంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వటం మనందరం కూడా చూసాం. అదేవిధంగా ఇప్పుడు కూడా ఏదైతే మన హామీ ఇచ్చామో ఆ హామీలో భాగంగా పదివేల రూపాయలు ఉన్నటువంటి ఏదైతే భృతి ఉందో దాన్ని మరి ఇరవై వేల రూపాయలు చేశాం. అంటే డబల్ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే హామీలు ఇచ్చామో ప్రతి హామీని కూడా మనం నెరవేర్చుకుంటూ ఈ రోజున ముందుకెళ్తా ఉన్నాం. మత్స్యకార సోదరులు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడకూడదు అన్నటువంటి లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. వారికి పనిముట్లు ఇచ్చేటువంటి విషయం కానివ్వండి, వాటన్నిటిలో కూడా డెఫినెట్ గా ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కొన్ని లైసెన్స్ పెండింగ్ ఉన్నాయని చెప్పేసి గతంలో కూడా మన వాళ్ళు చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా మరి డిపార్ట్మెంట్ వారితో కూడా మాట్లాడటం జరిగింది. అవి కూడా త్వరలోనే డిపార్ట్మెంట్ వారితో త్వరగా చేయాల్సిన అవసరం ఉందని, ఎందుకంటే వారికి ఎప్పటి నుంచో గత ఐదు సంవత్సరాల్లో మరి పెండింగ్ పడిపోయి ఇప్పుడు వరకు రాలేదు.
చేస్తామని చెప్పాం సార్, చేస్తాం.
వాళ్ళు వచ్చి ఇప్పుడు రోజున చాలా ఇబ్బంది పడతారు.
అయ్యే మొన్న మనం రెండు మూడు నెలల కింద ఇస్తే వాటికి మత్స్యకార భరోసా పండండి.
కాబట్టి
సరే మరి వాళ్ళకి అలా ఏ ఇప్పుడు
ఆ వంద రూపాయలు ఆ వంద రూపాయలు
దానివల్ల నష్టపోతా ఉన్నారు చాలా మంది.
మరి ఎంత వస్తాయి మరి అది ఆపుకోవట్టే కదండి.
వంద వంద కోట్లు అంటే ఆరు కోట్లు వస్తున్నాయండి.
సర్టిఫికెట్స్ ఒకటి.
అనేక కష్టాలు ఇబ్బందులున్న మత్స్యకారులకి ఖచ్చితంగా ఏదైతే మనం చెప్పామో ఆ కార్యక్రమం చేయాలని చెప్పి ఈ రోజున దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయలు మన కోసం ఖర్చు పెట్టి విడుదల చేయడానికి ఇక్కడ వచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మత్స్యకార కుటుంబాలందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే మొట్టమొదటి నుంచి కూడా మత్స్యకార కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాయి.
ఆ రోజున స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు ఏ గ్రామానికి వెళ్ళినా మన వాళ్ళు ముందున్నారు. అలాగే మన కోసం ఆలోచించే ఏకైక నాయకత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆనాడు ఆయిల్ సబ్సిడీ వచ్చినా దానికి శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. మన కోసం రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చినా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ మనం తీసుకున్నటువంటి ఏదైతే ఈ బ్యాన్ పీరియడ్ డబ్బులు మొట్టమొదటి కేవలం మనకు బియ్యం మాత్రమే ఇచ్చేవాడు, అది కూడా సమయానికి వచ్చే కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నాలుగు వేల రూపాయలతో స్టార్ట్ చేసుకున్నాం. గత ప్రభుత్వం పదివేలు అని చెప్పి మాయ మాటలు చెప్పి చాలా ఎగ్గొట్టి చాలా మందికి ఏదో వంక పెట్టి కట్ చేశారు. కానీ ఇవాళ